మున్సిపల్ ఎన్నికలకు సర్వం సిద్ధం. స్ట్రాంగ్ రూమ్ను, ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి. వృద్ధులకు, వికలాంగులకు ప్రత్యేక సహాయకుల ఏర్పాటు. ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. వనపర్తి జిల్లాలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధమైనట్లు వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి తెలిపారు. మంగళవారం పెబ్బేరులోని మహిళా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ సెంటర్ను పరిశీలించారు. ఎన్నికల సిబ్బందికి పోలింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాధ్యతలు వివరించారు. వనపర్తి జిల్లా మొత్తంలో 191 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు, పోలింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాలు, పోలీస్ సిబ్బంది, పోలింగ్ టీం ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ నిర్వహించడం జరుగుతుందని, ప్రజలందరూ ఏదైనా ఒక ఐడి కార్డును తీసుకొని వచ్చి ఎన్నికల అధికారులకు చూయించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ప్రజలందరూ కూడా మీ యొక్క పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాము. మీరు పోలింగ్ స్టేషన్కి ఏదో ఒక ఐడెంటిటీ కార్డ్, ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కార్డ్ కానీ ఏది తీసుకొచ్చినా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు వస్తే మీ పోలింగ్ స్టేషన్లో మీ ఓటు హక్కును మీరు వినియోగించగలరు. పెబ్బేరు మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు 14,000 ఓటర్లు ఉన్నారు. మనకి 20 పోలింగ్ స్టేషన్ల, 24 పోలింగ్ స్టేషన్లలో పోల్ జరుగుతుంది. దీనికి సరిపోను వ్యవస్థలు కూడా మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్, ఎంపీడీఓ వాళ్ళంతా కూడా కరెక్ట్గా చేసి ఉన్నారు. సిబ్బంది కూడా డిస్ట్రిబ్యూషన్కి వచ్చి రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు త్వరలోనే వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ పూర్తయి వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారు. ప్రజలందరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్నాం.
పోలీస్ స్టేషన్ దగ్గర ఏ విధమైన ఏర్పాట్లు చేసింది సార్?
పోలింగ్ స్టేషన్ దగ్గర పోలింగ్ టీంకి అక్కడ రాత్రి నివసించడానికి వాళ్ళకి భోజనాలు కానీ, అక్కడ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా పోలింగ్ స్టేషన్లో ఉంటుంది. కేవలం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే లోపలికి అలౌ చేస్తాము. ఓటర్స్ కానీ, పోలింగ్ క్యాండిడేట్స్కి సంబంధించిన వాళ్ళ ఏజెంట్స్ కానీ, మిగతా ఎవరిని కూడా లోపలికి అలౌ చేయడం ఉండదు. అదే విధానంగా మొత్తం జిల్లాలో దాదాపు 200 పోలింగ్ స్టేషన్స్, మనకి 191 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి జిల్లాలో. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సీసీటీవీ కెమెరా పెట్టడం జరిగింది. స్ట్రైక్ ఫోర్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ వీళ్ళంతా కూడా రెడీగా ఉంటారు.
సార్, ఇప్పుడు వృద్ధులకు కానీ, తర్వాత మూగ చెవిటి వాళ్ళకి కానీ, బ్లైండ్ వాళ్ళకి కూడా
వాళ్ళకు కూడా మనకి పోలింగ్ స్టేషన్ వారిగా ఎంతమంది ఉన్నారని మనం గుర్తించాము. వాళ్ళకు కూడా వీల్ చైర్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తాము.
పెబ్బేరులో ఏమైనా ఆదర్శ పోలింగ్ స్టేషన్స్ ఏమైనా గుర్తించారా?
చేస్తాం, ఒక పోలింగ్ స్టేషన్ పెడతాం.
ఎక్కడ సార్ అది?
అది చెప్తాం, మేము చెప్తాం కబర్ చేసి.
ఒకసారి ఇక్కడ రోడ్డు దాటడానికి కూడా చాలా
నేషనల్ హైవేకు దగ్గరే పెట్టిండ్రు, రావడానికి మనకి ఇబ్బంది ఉంది కదా, దానిపైన ఏమైనా సెక్యూరిటీ ఏర్పాటు చేసిండ్రా?
అంటే ఇది ప్రజలకు కాదు, ఇది ఓన్లీ క్యాండిడేట్స్ కోసం ఇది పెట్టింది. క్యాండిడేట్స్ వచ్చి కౌంటింగ్, సో అందరికీ కాదు, ఇది అలౌడ్ ఉండదు. ఓన్లీ క్యాండిడేట్స్, వారి యొక్క ఏజెంట్స్ మాత్రమే రాగలరు.
కానీ ప్రజలు కూడా వస్తారు కదా సార్, అందరూ చూడాలి.
అలౌడ్ లేదు, కౌంటింగ్ సెంటర్ ఇది.